Audio Jungle.
హుజురాబాదు ప్రజలంతా హుషారయ్యి కదిలినారు. హుజురాబాదు అన్నలంతా ఉవ్వెత్తున కదిలినారు. రాజేంద్రన్న గెలుపంటూ, అరే రాజేంద్రన్న గెలుపంటూ. గుర్తు కోటంటూ జనమంతా కదిలినారు. పల్లెలన్నీ రలవు చేయగలిగినాయి. చొప్పదండి ప్రజలంతా జేజేలు కొడుతున్నారు.
అన్న జరిగే జర. ఏ చిన్న ఇటు చూడు. రే, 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 ఏమున్నదా ఇటు? జరిగే వెనక జరిగే. సైడ్కు సైడ్కు పోవాలి, సైడ్కు పోవాలి.
సమానత్వం ఉండాలని వారు ఆ రోజు మనకు మనకు చెప్పడం కూడా జరిగింది. దానిలో భాగంగానే మన పెద్దలు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈ ప్రాంతం అభివృద్ధితో పాటు అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని వర్గాలు ఒక్కటిగా ఉండాలని వారు చెప్తూ వస్తున్నారు. కాబట్టి మన వాళ్ళ ప్రాణత్యాగాలకు మనం నిజంగా గౌరవం ఇచ్చి వారిని గుర్తించి అసలైన దేశభక్తులుగా ఈ రోజు మన పార్లమెంట్ సభ్యులు రాజేంద్రరావు గారు ఆ చేతి గుర్తు మీద వచ్చారు కాబట్టి చేతి గుర్తు మీద ఓటేసి అసలైన ఇందిరాగాంధీ, రాజీవ్ గాంధీలకు నివాళులర్పించాల్సిన బాధ్యత మనం ఉన్నది. జై కాంగ్రెస్! సమయం లేదు.
ఈరోజు పార్లమెంటు ఎన్నికల ప్రచారంలో భాగంగా చిగురుమామిడి మండల కేంద్రానికి మండల కేంద్రానికి ఇచ్చేసినటువంటి డిసిసి అధ్యక్షులు, మానకొండూరు శాసనసభ్యులు, పెద్దలు, అభివృద్ధి ప్రదాత, తొమ్మిది సంవత్సరాలు ఈ రాష్ట్రంలో నియంత పాలన చేపట్టినటువంటి యొక్క కేసీఆర్ ను దుమ్ము దులిపి గద్దె దించి కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా, అదేవిధంగా పొన్నమన్నను మంత్రివర్యులు. బీజేపీ ప్రభుత్వంలో ఉండి మోడీ గారు ఏ ఒక్కటి కూడా అతను ఇచ్చినటువంటి యొక్క హామీలను ఏ ఒక్కటి కూడా నిజం చేయలేదు, అమలు పరచలేనటువంటి ఒక విషయాన్ని దయచేసి మనం అందరం గమనించాలి. మీకు తెలుసు, నల్లధనాన్ని వెలికి తీసి జన్ధన్ కార్యక్రమంతో ప్రతి మహిళా కుటుంబానికి ఖాతా తెరిచి అలా పదిహేను లక్షల రూపాయలు ఇస్తారు. ఎవరికైనా మనకు పదిహేను లక్షలు కాదు కదా. కేసీఆర్ చేయలేదు, ఇటు బీజేపీ ప్రభుత్వం, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం కూడా చేయలేదు. ఇవాళ రెండు మార్లు మన కరీంనగర్ పార్లమెంట్ నుంచి పరిధి లోపల ఎన్నో రకాల అభివృద్ధి కార్యక్రమాలకు భాగస్వామి. ఆ తర్వాత వినోద్ కుమార్ సార్ గెలిచిండు. వినోద్ కుమార్ సార్కు దాదాపు పదిహేను ఏళ్ళ నుంచి ఇక్కడ.
నా రైతులకు ఆదాయం రెట్టింపు చేస్తాను. ఆదాయం రెట్టింపు చేస్తే ఎలా నా రైతులు బతుకుతున్నారు కదా ఎక్కువగా. నల్ల చట్టాలు తెచ్చి ఢిల్లీ కాడ రైతులను చంపుతీవి కదా బిడ్డ. అందుకే అమ్మా ఎన్ని చెప్పినా ఏమి చెప్పినా ఇలా రాష్ట్రంలో మీ ప్రభుత్వం ఉంది, కాంగ్రెస్ ప్రభుత్వం. నేను మీ ఎమ్మెల్యేను, నేను బలవంతున్నే, నన్ను ఇంకా బలోపేతం చేయండి. ఈ యొక్క నియోజకవర్గంలో మీ బిడ్డగా రాష్ట్రంలో ఆదర్శవంతంగా ఉండే విధంగా నా అక్కా చెల్లెళ్ళ కావచ్చు, అన్నాతమ్ములకు కావచ్చు అందుబాటులో ఉండి అన్ని సమస్యలు పరిష్కారం చేస్తా. ఇలా డాక్టర్ సాబ్ నాతోటి పోటీ పడతా అంటాడు. ఇలా మానకొండ నియోజకవర్గం మెజారిటీ వస్తుందా, హుస్నాబాద్ నియోజకవర్గం మెజారిటీ వస్తుందా ఒకసారి సవాల్ చేసుకుందాం. ఇవాళ పోటీ పోటీ ఏదేమైనా మంచిదే. మనందరం దయచేసి నా గౌరవాన్ని కాపాడేటట్టుగా నేను ఇలా ధైర్యంగా మీ బిడ్డగా మీరు ఇచ్చిన ఆశీర్వచనంతో తెలంగాణ ప్రజలకు రావాల్సిన ప్రతి హక్కు కోసం పోరాడతా. ఆనాడు ఎంపీగా గెలిపిస్తే ఢిల్లీ పార్లమెంటు వేదికగా తెలంగాణ కోసం గొంతిప్పిన బిడ్డను. ఎవరికి భయపడేది లేదు, నూట యాభై ఏళ్ళు బతికేది లేదు. బతికిన రోజులు ఎక్కడికైనా మీరు పోయే మా హుస్నాబాద్ ఎమ్మెల్యే అంటే పొన్నం ప్రభాకరానికి గౌరవం పెంచదంటే చేస్తా అని చెప్పిన ఆ మాట తెచ్చే బాధ్యత నాది. దయచేసి ఆలోచన చేయండి. ఎండ ఎక్కువ ఉన్నది, మీకు కూడా ఇబ్బంది వద్దు. నేను మరొకసారి మీ అందరినీ కలవడానికి వస్తా. దయచేసి ఆలోచించండి, ప్రతి ఇంట చెప్పండి. ముఖ్యంగా నా కార్యకర్తలు ఎవరైతే ఈ చిగురు మామిడి ప్రజల యొక్క ప్రేమను చురగొని నా పట్ల విశ్వాసాన్ని పెంచే విధంగా వ్యవహరించి నాలుగు వేల పైన మెజార్టీ ఇచ్చిన ఈ మండలంలో ఇంకా మెజార్టీ మనం చెప్పిన మాటలు చేసినాం, చెప్పే మాటలు చేస్తాం అనే ధైర్యం ఇచ్చి వేరే పార్టీకి అవకాశం లేకుండా విధంగా ఈ మండలంలో మెజార్టీ తెమ్మని మీ అందరూ కూడా హృదయపూర్వకంగా కోరుతూ నన్ను ఆశీర్వదించండి. తప్పకుండా రాబోయే కాలంలో అది రైతు రుణమాఫీ కావచ్చు, నాలుగు వేల పెన్షన్ కావచ్చు, ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, ఐదు వందల వడ్ల బోనస్ కావచ్చు ఇస్తాము అనే మాట మరొక్కసారి మీ అందట మీ ముందర ప్రమాణం చేస్తూ ముందుకు పోతా ఉన్నాం. దయచేసి కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకే గుర్తు గుర్తుంచుకో. రైట్ అమ్మ, అందరూ నమస్కారం. పడే బాబు.
కదిలినాడుగా కదం తొక్కుతూ రాజశేఖరన్న స్వార్థాలతో ఇన్నేళ్ళు కరిమల్లినాడు అసాధ్యమైన హామీలిచ్చి మొండి చేయి చూపించారు. ఏళ్ళు గడిచినా ఏమి చెయ్యక మాటలు చెప్పి ఉంచారు. ప్రశ్నలతో సంధించిన ప్రగతి పథంలో మనమంతా కలిసి నడవ.